కూర్చోండి, కొట్టండి, దాన్ని అడగండి. బ్లూ రింగ్ ఉంది కదా, బ్లూ రింగ్ తెలుసా? బ్లూ రింగ్ అంటే కదా మీకు వాట్సాప్లో ఉంటుంది చూడు సైడ్కు మెటా, అడగండి what is ikigai అని అడగండి బాస్. ఇదే లర్నింగ్ స్టార్ట్ అవుతుంది.
Japanese lifestyle.
అడుగుదామండి, అడుగు, నేర్చుకునేయండి. ఇకిగాయ్ అంటే ఏంది? ఆస్కే చాట్ జీపీటీ అడగండి, లేకుంటే గూగుల్ జెమిని అడగండి, లేకుంటే కోపైలట్ అడగండి. ఇకిగాయ్. కూర్చోండి బాస్, హ్యాపీ కూర్చోండి, మంచిగా 1 అవర్ టైం ఉంది నాకు. భోజనం మంట పెట్టారు కదా,
ఇంకా రాలేదు sir.
ఏమొచ్చి చదవండి.
Life's purpose.
కాదు, ఇంకెవరు చదవండి, మొత్తం చదవండి. What is meaning of చదవండి.
Sir, is a Japanese concept that means a reason for being. Being.
Reason for not doing, not knowing, not seeing, hello, not listening.
Being.
It's call గట్టి చెప్పండి. బీయింగ్ అంటే ఏంటండి? డాగ్ బీయింగ్ అంటే ఇప్పుడు పేరు విన్నారు? డాగ్ బీయింగ్, ఎనిమల్ బీయింగ్ విన్నారా? హ్యూమన్ బీయింగ్లో ఉండాలి. ఏ పని చేస్తే ఆ పని లవ్ చేయాలి. Very good. Next.
The thing that gets you up in the morning with purpose and joy.
Okay,
It is often represented by Venn diagram for okay, what you love, your passion.
second పాయింట్కి వెళ్దాం. అదే what you love.
What you love, your passion. What you are good at, your profession. What the world needs, your mission. What you can be paid for, your vocation.
అర్థమైందా? నచ్చిన పని చేయి బాస్. నేను ఒక జాబ్లో ఒకప్పుడు చేశాను జాబు, నాకు ఇష్టం లేదు కానీ తప్పకుండా చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఎవడు పిల్లనీయలేదు పెళ్లి చేసుకుందామంటే, పెళ్లి చేసుకుందామంటే ఎవరు పిల్లనీయలేదు. కారణం ఏంటంటే అందరు జాబ్ ఉంటేనే పిల్లని ఇస్తున్నారు. నాకేమో బిజినెస్ ఇష్టం, but I have to do that. ఎలా మెషిన్ లాగా పనిచేశాను. అక్కడి నుంచి బయటపడగానే ఆనందంగా ఫీల్ అయ్యాను. ఎంత ఆనందంగా ఫీల్ అయ్యానంటే అక్కడ ఏ జాబ్ చేసినప్పుడు ఎంత సంపాదించానో అక్కడ బయటకు వచ్చినాక అంతకంటే చాలా 1/10 టైంలో అంతకంటే ఎక్కువ డబ్బు సంపాదించాను, అంతకంటే తక్కువ డబ్బులు ఎక్కువ సంపాదించాను. కారణం ఏంది? ఇష్టమైన చేయాలి, ఇష్టమే చేయాలి. అదే what is said. ఇకిగాయిలో రెండో ప్రిన్సిపల్. మూడో ప్రిన్సిపల్ ఏముంది?
So, what Ikigai matters?
That's it. కూర్చోండి. ఏం చేయాలి బాస్? ఇది ఇకిగాయ్ అనేది జపనీస్ వాళ్ళు చాలా కష్టపడి తయారు చేసారు. ఇది మన భగవద్గీత శ్లోకాలు ఎప్పుడో ఉంది. ఎస్ సార్, నచ్చిన పని చేస్తే అద్భుతంగా ఉంటుంది. అక్కడ మిస్ అవుతారు ఇద్దరు ముగ్గురు మిస్ అవుతారు నాకు. కాబట్టి అదే రీజన్ బాస్, నాకు నచ్చింది చేస్తాను, నచ్చకుంటే నాకున్న బ్యాడ్ హ్యాబిట్ అంటే మొహం మీద చెప్పేస్తాను. I lost many people, చాలామందిని పొడగొట్టుకున్నాను కూడా. పొడగొట్టుకోవడం మంచిదే అయింది. ఎందుకోసం తెలుసా? వాళ్ళని భరించాలి లేకుంటే చాలా కష్టం నాకు, భరించలేము. ఉన్నోడు చెప్పేశాను, ఏం కాదు, this I don't like it అండి అన్న. ఏం సార్ ఇంత మొహం మీద చెప్పేస్తారు మీరు, మమ్మల్ని హర్ట్ చేశారంటే. ఇప్పుడు హర్ట్ చేయడం బెస్టా, లాస్ట్ హర్ట్ చేయడం బెస్టా?
హట్ అంటే వాళ్ళు హట్ అయ్యారు. నేను కొద్దిగా నా లాంగ్వేజ్ అంత స్ట్రాంగ్ ఉండొచ్చు. ఎందుకోసం అంటే అతను ఏమాత్రం నేను దగ్గరికి తీసుకొచ్చినా నేను ఫినిష్ అవుతా. కాబట్టి అక్కడ కట్ చేయాలి. క్యాన్సర్ వస్తే ఏం చేయాలి boss?
Remove that cancer cell.
Cancer వస్తే ఏం చేయాలి? రిమూవ్. ఎవరు చెప్పారు?
Remove that cancer part cell.
అంతే, అది కట్ చేయకుంటే మొత్తం బాడీ స్ప్రెడ్ అవుతుంది. ఈ నెగిటివిటీ కూడా అంతే. So I like that. I think you got the answer.
Yeah sir, thank you very much.
Very good. Next any 2-3 questions, ఎందుకంటే ఎక్కువ లేదు. యా రండి, ముందుకు రండి, పర్లేదు. ఎనీ 2-3 క్వశ్చన్స్ మీకోసం నిలబడుతున్నాను. రైట్, ఇది జరిపితే ఇంక ఇద్దరు వస్తారు అక్కడికి. ఇది జరిపితే ఇంక ఇద్దరు.
Sir, what's your goal, sir?
My goal, ఒక రూపాయి తీసుకోకుండా ఫ్యూచర్లో ఓటు వేసేవాళ్ళు కావాలి నాకు.
Yes sir. Sir, come
ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా 95% of the population voters should vote for the ఎలక్షన్స్లో ఓట్ చేయడానికి ఒక్క రూపాయి తీసుకొని ఓటు చేయాలి.
in India, all over the world, sir.
World మనకు తెలియదు. మనకి I love my country, that's it. I don't other side.
Thank you, sir.
మన కంట్రీ I love, దానికంటే మన స్టేట్ I love, మా ఊర్లో మా లకడి కపుల్లో.
Thank you, sir. Thank you.
<laughs> Yeah right, అది పెద్ద గోల్ అనుకుంటా. గోల్ అడిగింది అప్పుడు చెప్పేసిన, అది మనం చేయగలం, ఇంపాక్ట్ మనం చేయగలమండి. ఇప్పుడు మనము స్టార్ట్ చేసి యాక్చువల్ 2-3 ఏళ్ళు అయింది అంతే. ఇది ఎప్పుడో 30 ఏళ్ళు అని చెప్పుకుంటాం, కానీ ఈ TrainTheTrainer Workshop ఇంత పుంజుకొని ఊర్లో చేస్తుంది. 3-4 ఇయర్స్ జరుగుతుంది ఆఫ్టర్ కరోనా తర్వాత అందుకుంది. కరోనా కంటే ముందు మనం 17 బ్యాచ్లు చేసినాం అంతే కదమ్మా. ఇక్కడ మీరు ఇప్పుడు లేరు అనుకో, మీరు అందరూ లేరు ఇక్కడ. 17 బ్యాచ్లు చేసినాం అప్ టు కరోనా. కరోనా తర్వాత ఇన్ని బ్యాచ్లు ఇప్పుడు 200 యా ఎన్ని నాకు తెలుసు అండి, ఇంకా ఎన్ని అవుతుంది నాకు తెలుసు ఫ్యూచర్, ఎందుకంటే ఈ కాన్సెప్ట్ అలాంటిది. కాబట్టి మనము ప్రతి ఇంటికి వెళ్ళిపోతాం. మనం ఇంటికి ఒక స్పీకర్, it's possible చేద్దామని. అప్పుడేమైతే మనం ఇన్ఫ్లుయెన్సర్ కావాలి. వేరేది ఇది ఒకటి సెట్ చేస్తే అన్ని సెట్ అయితే నాకు తెలుసు. ఒక్క రూపాయి తీసుకోకుండా ఓటు వేయడం జరిగితే దేశం మారిపోతుంది అంతే కదా. వాళ్ళకు ఎటువంటి వాళ్ళు ఎలక్ట్ చేసుకుంటున్నాము, ఎటువంటి వాళ్ళు ఎలక్ట్ చేసుకుంటున్నామండి? మనం ఓట్లు అమ్ముకుంటున్నాము, అమ్ముకున్న వాడిని మనం ఎలక్ట్ చేసుకుంటున్నారు. ఓటు వేయని వాడు మనమే, 90% మనం ఓటేయము. కాబట్టి అలా అది ఆ ఇన్ఫ్లుయెన్స్ తీసుకురావాలంటే ఓన్లీ యూత్ can bring. ఆ యూత్ను మోటివేట్ చేసే విధంగా మనం ఇంపాక్ట్ తీసుకెళ్దామని నా ఉద్దేశం, అంతకంటే ఇంకా లేదు. ఇది నా ఉద్దేశం. కానీ మన వాళ్ళు ఇంకా చాలా అద్భుతంగా, మన ప్రెసిడెంట్ గారు, మన సెక్రటరీ చాలా అద్భుతంగా దాన్ని మార్చు ముందు తీసుకెళ్తున్నారు. అది నా బేసికల్ నా ఏం అది. Thank you for bringing that point. ఇంకా
సార్, యాక్చువల్‌గా ఇప్పుడే మేము
యాక్చువల్గా అది అదర్వైజ్ అర్థమైందా మీకు? మీకు అర్థం కాలే? ఈ మధ్యలో అందరికీ అలవాటు యాక్చువల్ my name is అంటాడు, otherwise what is your name, actual I'm from అంటాడు, అదర్వైజ్ ఫ్రమ్. ఈ యాక్చువల్ తీసేసేయండి. Okay, no problem. Tell me.
Sir, ఈ రోజు వరకు మేము ఈ ఆఫ్‌లైన్ ఆహ్, ఓకే సార్, ఈ రోజు వరకు మేము ఆఫ్లైన్ సెషన్లో చాలా అద్భుతమైన సెషన్స్ను విన్నాము.
Mic పనిచేయని మైక్ ఎందుకు పట్టుకున్నావు?
చాలా స్పీకర్స్
మార్నింగ్ నుంచి ఆఫ్లైన్.
ఈ 2 డేస్ నుంచి ఈరోజు రేపు ఆఫ్లైన్లో అయిపోతుంది.
అవును అవును.
మేము ఇంకా దీంట్లో ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలంటే మీ వాల్యుయబుల్ ఒక 2 or 3 points మా కోసం.
ఇకిగాయ్ మాట్లాడుకున్నాము ఇకిగాయ్ గురించి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు కూర్చోండి, దీన్ని వదలకండి బాస్, మీరు వదలకండి, నేను చెప్తున్నా వదలకండి మీరు. కానీ మిమ్మల్ని ఎవరు పట్టుకోరు, ప్రాబ్లం మిమ్మల్ని ఎవరు పట్టుకోరు, మీరు వదలకండి. మిమ్మల్ని పట్టుకోవడం ఎందుకంటే ఇది టోటల్లీ డెమోక్రసీ. మనము ఏమి డబ్బులు కడతలేము, ఏం కడతలేము, మీ ఇష్టము, మీ టైం ప్రకారం. కాబట్టి మీ టైంను ఇవ్వండి ఈ ఆర్గనైజేషన్కు, మీ టాలెంట్ని ఇవ్వండి ఈ ఆర్గనైజేషన్కు. డబ్బు అనేది థర్డ్ పాయింట్. డబ్బు అనేది ఇప్పుడు ఇక్కడ ఉన్నాం బాస్, ఈ స్టార్ హోటల్ ఫెసిలిటీ కావాలంటే డబ్బు కడితే అయింది. ఇదే మనం సత్రంలో, చౌల్ట్రీలో, స్కూల్లో పెట్టుకోవచ్చు. ఇంత మజా వస్తుందా చెప్పండి? ఒక రూము, ఒక ఫుడ్, టైంకు ఇవన్నీ మనకు కావాలంటే we have to pay. Atmosphere ఉంటేనే వస్తుంది, లేకుంటే రాదు. అది కూడా డబ్బు ముందు కట్టారు కాబట్టి వచ్చారు. ఓ 2 డేస్ ముందు కట్టండి అంటే అన్నీ నేర్చుకున్నాము ఆన్లైన్ అంటారు. అందుకని ఫస్ట్ వాళ్ళు తప్పు చేసాం మేము. మీరు వచ్చి హోటల్లో కట్టమంటే 30 మంది బుక్ చేస్తే 10 మంది వచ్చేవాళ్ళు కాదు. ఓకే, అప్పుడు ముందు కట్టమన్న తర్వాత అప్పుడు పెరిగింది. అంటే మనీ ఆల్సో ఇంపార్టెంట్ చేయాలి. మనీ థర్డ్ పాయింట్. ఫస్ట్ ఏంది, మనం టైం కావాలి, మీ టైం కావాలి మెయిన్గా. ఆ టైం కూడా మొదలుపెట్టండి, మమ్మల్ని వదిలిపెట్టకండి. మీరు ఎట్లా కావాలి తెలుసా? ఇక్కడ ఉన్న వీళ్ళలాగా మీరు కావాలి, ఇలా కావాలి. మీరు ఎలా కావాలి తెలుసా? ఫస్ట్ మీ ఫ్యామిలీ చూసుకో, నీ హెల్త్ చూసుకో, నీ వెల్త్ చూసుకో. మూడు చెప్పిన ఏందది? మూడిట్లో ఏది టాప్ ప్రయారిటీ చెప్పండి? హెల్త్. హెల్త్ తర్వాత ఏంది? డబ్బులు సంపాదించారు. మూడోది ఏంది? ఫ్యామిలీ. నాలుగోది ఇంపాక్ట్. నాలుగోది ఇంపాక్ట్ అంతే. ఇంపాక్ట్ అంటే దీంట్లో సేవ చేయండి. సేవ అంటే ఏం సేవ చేయండి బాస్? నేను డొనేషన్ ఇవ్వట్లేను, అన్నదానం 100% అగనిస్ట్ బాస్. అన్నదానం చేసేవాడు అడుక్కుంటాడు, మార్నింగ్ వచ్చి మళ్ళీ పోతాడు, మళ్ళీ వాళ్ళు అడుగుతాడు. మనకి జీవితాంతం పెట్టే తింటే ఉంటాడు, అవునా కదా? మీరు కావాలంటే నీలోఫర్ హాస్పిటల్, బసవ రామ తారకం హాస్పిటల్, ఇక్కడ గాంధీ హాస్పిటల్కి వెళ్ళి చూడండి, అసలు పేషెంట్ల కంటే ఎక్కువగా మీరు తింటోళ్ళు ఒప్పుకుంటారు, మీకు ఉంటాడు. చూడండి మీరు టైం కూడా అక్కడ వ్యాన్ రాగానే రుర్రుకి వస్తారు అందరు. వాడు తింటాడు మళ్ళీ అన్నేమంటాడు. So what I'm telling you boss, నేను పెడుతుంటలేను. అన్నము సంపాదించుకుని చేయాలి మనం, అన్నం ఫ్రీగా పెట్టద్దు. వస్త్రాలు సంపాదించుకుని చేయాలి మనం, ఫ్రీగా ఇవ్వద్దు. వాళ్ళు కాళ్ళ మీద నిలబడేట్టు చేయాలి. అందుకోసమే ఈ నైపుణ్యం ఒకటి ఉంటే ఎనీథింగ్ is possible boss. మనము చదువుకున్నాము, ఇక్కడ అందరు కూడా ఆల్మోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకున్న వాళ్ళు కదా. చెప్పండి గట్టిగా, A plus B whole square is equal చెప్పండి. ఇది ఏడవనికి వచ్చింది చెప్పారు నాకు.
నాకు ఆన్సర్ కావాలి. ఏడ పనికొచ్చింది? ఎగ్జామ్లే లైఫ్లో పనిచేయాలి అంతే కదా. మన పనికిరాని చదువులు మనకెందుకే? చదువుకోవాలి, ఇంపార్టెంట్. చదువుకోవడం ఇంపార్టెంట్. అరే మనం ఎట్లా బతకాలి తెలవాలి, ఎలా జీవించాలి తెలవాలి, ఎలా పెళ్లి చేసుకోవాలి తెలవాలి, పెళ్ళాన్ని ఎట్లా చూడాలి తెలవాలి, పిల్లల్ని ఎట్లా పెంచాలి తెలవాలి, దేశభక్తి తెలవాలి, దైవభక్తి తెలవాలి, అమ్మ నాన్న భక్తి తెలవాలి. ఎంత పరిస్థితులు వచ్చి మొత్తం డబ్బంతా లాస్ అయినా నిలబడి ముందుకెళ్ళే విధంగా నేర్పియాలి. అది చదువులు మనకు. ఆత్మహత్య అనే ఆలోచన రాకూడదు, డివోర్స్ అనే ఆలోచన రాకూడదు. ఓకే, అది చేసినప్పుడే కదా బాస్. అది చేయడానికి మనం దాన్ని పూనుకుందాం. ఓకే, అలా నడిపిద్దాం. మనం ఎంతవరకు ఎంత వీలుంటుందో మనం తీసుకెళ్దాం. ఓకే, నాకు తెలుసు, నేను ఇప్పుడే ఊహించి చెప్తున్నాను, ఇంకా 10-15 ఏళ్ళ తర్వాత ఇంపాక్ట్ ఎలా ఉంటుందో తెలుసా బాస్? ఇంపాక్ట్ కాని వాళ్ళే ఉంటారు తెలుగు రాష్ట్రంలో. ఇంపాక్ట్ చేసిన వాళ్ళు, ఇంపాక్ట్ చేయని వాళ్ళు ఉంటారు అంతే. It's going to happen. ఇట్లా వైరల్ లాగా వెళ్ళిపోతుందండి, ఇది వెళ్తుంది. ఎందుకోసం ఈ కాన్సెప్ట్ అలా ఉంది కాబట్టి. ఓకే, ఏదైనా సరే 1 ఇయరే. ఇప్పుడు మాధవి గారు ప్రెసిడెంట్ అయ్యారు, 1 ఇయరే. నెక్స్ట్ ఇంకోళ్ళకి చేస్తారు. ఏ క్లబ్ ప్రెసిడెంట్ 1 ఇయరే, ఏ రీజనల్ ప్రెసిడెంట్ 1 ఇయరే. అట్లా డెవలప్ చేద్దాం, లీడర్షిప్ డెవలప్ చేద్దాం. విత్ ఎంత మన ఫీజు ఎంత అండి? 365 రూపీస్. ఎంతమంది తెలుసు మీకు? దీంట్లో ఇంపాక్ట్లో చేరాలంటే 365 రూపాయలు రోజుకి ఎంత? ఏదైనా ఆర్గనైజేషన్ ఉందా అట్లా? ఈ 365 రూపాయలు తీసుకొని మాధవి గారు ఇల్లు కట్టుకుంటారా? అదంతా మనం ఖర్చు పెట్టుకుంటాం, లెక్కలు ఇస్తాం, దానికి సిస్టమేటిక్ ఉంటుంది. ఏదైనా సరే ఒక ఆర్గనైజేషన్ డెవలప్ కావాలంటే దానికి మనం సిస్టమేటిక్గా ముందుకెళ్తే బాగుంటుంది. అందుకోసం చెప్తున్నా బాస్, మీరు మమ్మల్ని వదలకండి, అస్సలు వదలకండి. ఇక్కడ నేర్చుకుంటప్పుడు ఏం చేయండి, ఫస్ట్ నెక్స్ట్ బ్యాచ్కి మెంటర్గా రావాలి. మెంటర్ కావాలంటే ఓ 10 మంది చేర్పియాలి, చేర్పిస్తే మెంటర్గా వస్తారు. నేనేం చేర్పిస్తా, నేను వస్తా పో అంటారు. ఇంకా you don't contribute, we don't care you. Contribute చేయాలి. కాంట్రిబ్యూట్ అంటే ఏంది? కొత్త వాళ్ళని తీసుకురావాలి. బాస్ మళ్ళీ చెప్తాను చూడు, మంచి చెప్పడం చాలా కష్టం అమ్మా, మంచి చెప్పడం చాలా కష్టం, చెడగొట్టడం మనం చెప్పేది మంచిగా చెడా చాలా కష్టపడాలండి, చాలా కష్టపడాలి. పాలమ్మాలంటే ఏం చేయాలి? ఇంటింటికి పోవాలి. అన్నీ ఏం చేయాలి? దుకాణం పోవాలి. సో మనం చేసే మంచి పని చెడ్డ పనా? మంచి పని చెడ్డ పనా? ఎందుకంటే ఇప్పుడు లంచ్ టైంలో, సారీ డిన్నర్ టైంలో ఏం చేయండి, జస్ట్ డిన్నర్ టైంలో ఏం చేయండి, మీరు మీకు తెలిసిన వాళ్ళకు 10 మందికి ఫోన్ చేయండి, ఇలాంటి వర్క్షాప్ ఉంది మీరు చేస్తారంటే నీకేం పని లేదా అంటారు. They don't believe అండి, అర్థం కాదు, చాలా కష్టం. మీరు ఇంతకాలం నీ ఫ్రెండ్స్ అనుకుంటున్న వాళ్ళని మాట వినరు, నీ చుట్టాలు అనుకుంటే నీ మాట వినరు, మీ అన్నదమ్ములను మీ మాట వినరు, వినరు సార్. అంతే, చాలా కష్టపడాలి. మీరు కన్విన్స్ చేయాలి. వాళ్ళ కోసమా మీకోసమా వాళ్ళు చేరితే? వాళ్ళు చేరితే వాళ్ళ కోసం మీకోసమా? అయినా కష్టపడాలి మీరు.
చాలా కష్టపడాలండి మీరు, అంత ఈజీ కాదు. 5,000 రూపాయలు వెళ్తారు కట్టించారు, ఎంత ప్రాబ్లం అంటే అంత ప్రాబ్లం. నేను చెప్పేది రైట్ ఆ రకంగా చెప్పండి. మంచి చెప్పాలంటే కష్టపడదు బాస్. ఆ మంచి చెప్దాం, కష్టపడదాం, తీసుకొద్దాం. ఏమో ఎవరు ఇక్కడ నుంచి ఫ్యూచర్ ఎమ్మెల్యే అవుతారో, ఎవరు ఎంపీ అవుతారో, ఎవరు మిలియనీర్ అవుతారో, ఎవరు బిలియనీర్ అవుతారో మనకేం తెలుసు. ఓకే, ఇంతవరకు నాకు తెలుసు 23 మంది ఐఏఎస్ మన దగ్గర.